పుట్టపర్తి ప్రశాంతి నిలయం గల్ఫ్ దేశాలకు చెందిన సత్యసాయి భక్తులతో కిటకిటలాడుతోంది. సత్యసాయి మహాసమాధి దర్శనార్థం Kuwait, Dubai, Qatar, Bahrain, Oman, ఇరాక్కి చెందిన వెయ్యికి పైగా సాయి భక్తులు తరలివచ్చారు. సాయి కుల్వంత్ మందిరంలో సత్యసాయి మహాసమాధిని దర్శించుకుని ఆధ్యాత్మిక చింతనలో మునిగిపోయారు. రెండు రోజులుగా గల్ఫ్ దేశాలకు చెందిన భక్తుల కార్యక్రమాలతో ప్రశాంతి నిలయంలో సందడి వాతావరణం నెలకొంది.
He mentioned in one of his discourses that
I have done it.
I love Sai not for the reason that I get back the love.
Hari Govindam Hari Gopal Bhakti Puresham Prema Swarupam.
Hare Krishna, Hare Krishna. Chant the name of Lord Krishna.
I had the vision of Lord Shiva on his head.
Shining light in every heart.
ఈరోజు ఇక్కడ ఇక్కడ మన కోఆర్డినేటర్స్ ఎక్కడ ఉన్నారు? ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళంతా? ఎక్కడెక్కడి నుంచి వచ్చారు? సత్యనారాయణ. ఓకే, విలేజెస్ మీరందరూ కూడా ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల నుంచి వచ్చారని చెప్పి వాళ్ళు చెప్తున్నాను. దాంట్లో కొందరు తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు, ఇక్కడ తెలుగు రాని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ మిడిల్ ఈస్ట్ అంటారు దాన్ని, దుబాయ్, ఖతారు, ఒమాన్ ఇలాంటి దేశాలు మనకు దగ్గరగానే ఉంటాయి. దగ్గరంటే ఒక నాలుగు గంటలు ప్రయాణం చేయాల్సి వస్తుంది ఏరోప్లేన్ లో. వాళ్ళు ఆ దేశాల నుంచి ఇక్కడ నుంచి పోయిన వాళ్ళే, మన వాళ్ళే వాళ్ళంతా కూడా. వాళ్ళు అక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ బిజినెస్ చేసుకుంటూ ఉంటారు. అయితే స్వామి క్షేత్రానికి ఈ దివ్యమైనటువంటి పరమ పవిత్రమైన పుట్టపర్తికి ఎప్పుడూ కూడా ఈసారి దాదాపు ఏడు వందల మంది వచ్చారు వాళ్ళు అక్కడి నుంచి.
I just told them we are all. ఎక్కడైనా మనం ఇంటికి పోతే, ఎవరైనా మన బంధువుల ఇంటికి పోతే ఏం చేస్తాం మనం? ఏదైనా తీసుకెళ్తామా లేదా? తీసుకెళ్తామా? ఏదైనా ఇంటికి పోతే తీసుకెళ్తాం. అలానే వాళ్ళు కూడా మనకు బంధువులు కాకపోయినా వాళ్ళు మనకు సాయి బంధువులు, మన సాయి కుటుంబంలో ఒక భాగంగా మనల్ని పరిగణిస్తారు కాబట్టి వాళ్ళందరూ కూడా మనకు బంధువులే. అయితే వాళ్ళు కూడా ఏం చేశారు, మన ఇంటికి వచ్చారు కాబట్టి మీ అందరికీ కూడా ఏదైనా మనం తీసుకెళ్ళ, మనం ఏదో పూలు పండ్లు తీసుకెళ్తాం కదా ఎవరైనా మన తెలిసిన వాళ్ళ ఇంట్లోకి, బంధువుల ఇంట్లోకి పోతే, అలానే వాళ్ళు కూడా ఈరోజు మీ అందరి కోసం ఏదైనా మనం వచ్చాం, మన ఇంటికే వెళ్తున్నామని మీకోసం వాళ్ళన్నీ కొన్ని తీసుకొచ్చి మీ అందరికీ మీ కుటుంబాలకు అవసరమైనటువంటివన్నీ ఇవ్వాలని చూస్తున్నారు. I'm just telling them when we go to our relatives place.